దానికి ముఖ్యమంత్రి గారిని అడిగితే దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు కాబట్టి మున్సిపల్ ఫండ్స్ని మున్సిపల్ వాటర్కే వాడుకునేటట్టుగా జరుగుతుంది అదొక సంతోషమైన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఎల్లంటి వాళ్ళతో డిస్కస్ చేసి ఆ వర్క్ని టేకప్ చేస్తాం అదేవిధంగా సచివాలయం పైన మళ్ళా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పారు దాన్ని డిస్కస్ చేసి దాని విషయం యాక్చువల్గా చేస్తాం మీ అందరికీ తెలియజేస్తూ లైలా కాలేజీ వాళ్ళతో కూడా ఈ ఫైనాన్షియల్గా అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు అడిగాను మున్సిపల్ కార్పొరేషన్స్ కావచ్చు మున్సిపాలిటీస్ కావచ్చు నగర పంచాయతీలు కావచ్చు వాటిల్లో వచ్చే కలెక్షన్ మున్సిపాలిటీసే వాడుకునేదిగా అలవాట్ చేయండి ఇప్పుడు సీఎఫ్ఎంఎస్లో పోయి అవి మాకు రావట్లేదు ఇబ్బంది పడుతున్నామంటే ముఖ్యమంత్రి గారు దానికి యాక్సెప్ట్ చేశారు ఇది చాలా సంతోషమైన విషయం ఎందుకంటే ఈరోజు సిఎఫ్ఎంఎస్ లో పంతొమ్మిది వందల కోట్లు ఉన్నాయి ఏది మున్సిపల్ ట్యాక్స్ కట్టి ప్రజలు కట్టినవి అయితే కాగితాల మీద ఉండగా డబ్బులు లేవు గత ప్రభుత్వం మొత్తం ఆడేసింది రకరకాలుగా పంతొమ్మిది కోట్లు వస్తే బ్రహ్మాండంగా మనం డెవలప్ చేసుకోవచ్చు ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం వీటన్నిటి మీద కూడా యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తున్నాం సీఎం గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి సంక్షేమ పథకాలు మనం చెప్పిన ప్రకారం చేస్తూ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ డెవలప్మెంట్ లేకుంటే యువతకు భవిష్యత్తు ఉండదు అనే ఉద్దేశంతో మాకు డైరెక్షన్ ఇస్తున్నారు కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది దాంట్లో మన స్టేట్ షేర్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల తొంభై కోట్లు రిలీజ్ చేశారు వాళ్ళు మనం నూట యాభై కోట్లు రిలీజ్ చేయాలి మన స్టేట్ వీళ్ళు కేవలం పదకొండు కోట్లు రిలీజ్ చేశారు మిగతా అది రిలీజ్ చేయాల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది మేము జూన్కి అయిపోయింది మళ్ళీ అడుగుతున్నాం మళ్ళీ దాన్ని రివైజ్ చేయండి మేము కంప్లీట్ చేస్తామని అంతేకాకుండా స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో కోట్ల రూపాయలు ఉన్నాయి అందులో వాళ్ళు పదివేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు అయితే మన సేట్ షేరు పదిహేడు వేల కోట్లు పెట్టాలి గత ప్రభుత్వం ఆ షేర్ పెట్టక ఆ ప్రాజెక్ట్స్ అన్నింటి వదిలేశారు అమృత టూ ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో శాంక్షన్ చేసాం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఎల్లంటి వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్ వాటి కంప్లీట్ చేయాల్సి ఉంది మొన్న మధ్య వన్ బ్యాంక్ ఒక వన్ వీక్ బ్యాకు మున్సిపల్ అధికారులు వన్ అధికారులను పిలిచాను నేను అసలు ఏం జరిగింది గత ఐదు సంవత్సరాల్లో ఏమేమి చేశారు ఏమేమి పెండింగ్ వర్క్స్ ఉన్నాయని ఒక రౌండ్ డిస్కస్ చేశాను నేను మళ్ళీ డిస్కస్ చేయాలి ఇంకోసారి డిస్కస్ చేసిన తర్వాత ప్రజాప్రతినిధులు కూడా పిలిపించి ప్రజాప్రతినిధి కూడా డిస్కస్ చేసి ఏదైతే మనకు నిలిచిపోయి ఉన్నాయో ఆ వర్క్స్ కొద్దిగా ఫండ్స్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫండ్స్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్స్ అది సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చాం స్పోర్ట్స్ యాక్టివిటీ వాళ్ళ కోసంగా కట్టారు స్థితిలో అవస్థలో ఉందన్నారు నేను కూడా చూశాను నిజంగా అది ఎప్పుడు పడిపోతే అనే స్థితిలోనే ఉంది కొంత భాగం కూడా పెచ్చులు విడిపోతూ పడిపోతుంది నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఒకటి డిస్కస్ చేస్తాను అంటే కార్పొరేట్ గారు ఒకటి చెప్పారు వాళ్ళకి ఎక్స్చేంజ్గా వేరే ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్ని మనం ఈ కాలనీ తీసుకోవచ్చు అని దాని విషయం ఖచ్చితంగా నేను ఆ కన్సర్న్ అధికారులతో డిస్కస్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తున్నాను డెవలప్ చేయాలా పార్కులు డెవలప్ చేయాలి యాక్టివిటీస్ ఎలా డెవలప్ చేయాలి జిమ్స్ కావచ్చు వాకింగ్ ట్రాక్ కావచ్చు ఇన్ని కూడా నిన్న సండే అయినా నిన్న యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది ఈరోజు కొన్ని సమస్యలు ఇక్కడ చెప్పారు మొదటిది ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది నేను నిన్నే యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తూ ఈ గ్రీన్ కార్పొరేషన్ దాని మీద స్వచ్ఛాంధ్ర దాని మీద రెండింటి మీద డిస్కస్ చేశాను ఈ రెండింటికి కూడా ఫారెస్ట్ ఆఫీసర్ని ఇస్తే ఇంకా బెటర్గా చేయొచ్చు వాళ్ళకైతే ఇంకొకరు బెటర్ అవగాహన ఉంటుందని నేను నిన్న ఒక పదిహేను నిమిషాలు దీని మీద డిస్కస్ చేశాను ఎక్కువ ప్రయారిటీ గ్రీనరీకి ఇస్తారు అందుకనే గ్రీన్ కార్పొరేషన్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా గ్రీన్ కార్పొరేషన్ కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేశారు దానికి ఒక ఎంపీలు కూడా ఇటు జరిగింది అది కూడా ఇక్కడ ఉన్న ఈ కాలనీలో వాళ్ళందరూ కలిసి వాళ్ళ సొంత నిధులతో ఎక్విప్మెంట్ కొంటూ వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నాలుగవ డివిజను I don't know. I d